హలో ఫ్రెండ్స్, ఈరోజు మసాలా వడ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇందులో నేను మునగాకు వేస్ట్ చేశాను కాబట్టి చాలా టేస్టీగా ఉన్నాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా కింద కనిపిస్తున్న వీడియో లింక్ ప్రెస్ చేయండి. మీకు డీటెయిల్డ్ వీడియో వస్తుంది. స్కిప్ చేయకుండా తప్పకుండా ఈ వీడియోని చూసి మీరు కూడా ఇంట్లో హ్యాపీగా చేసుకోండి. బయట ఇలాంటి వడలు మనము కొనుక్కోకుండా ఇంట్లోనే హ్యాపీగా చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటాయి, మంచిగా హైజీనిక్గా కూడా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది కూడా నాకు కమెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు ఒక హాఫ్ అన్ అవర్లో మనం ఈ వడలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ మంచి స్నాక్గా లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ని తప్పకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ రెగ్యులర్గా చూడాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.